మీదను నాకు సర్వ అధికారము ఇవ్వబడి ఉంది. కాబట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో మరి అనేక మంది జనాంగానికి మీరు బాప్తిస్మాన్ని ఇచ్చి వారికి రక్షణ మీరు ప్రకటించండి అని చెప్పారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి త్రియేక దేవుడు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు మరి ఉన్నతమైనటువంటి పిలుపును శిష్యులకు ఇచ్చారండి. మరి యేసుక్రీస్తు వారు ఏమి లోకంలో చనిపోయిన తర్వాత నేను వెళ్ళిపోతున్నాను బై బై అని చెప్పలేదు. ఆయన ఏమైనా బై బై చెప్పారని వెళ్ళిపోతున్నాను అయిపోయింది నా పని ఇంకా బై బై అని చెప్పారా? చెప్పలేదు. ఈ లోకరీతిగా ఎన్నో మంది మరి గొప్ప శక్తిని కలిగిన వారు, అధికారాన్ని కలిగిన వారు, అలాగే మరి సిరి సంపదలు బలము కలిగిన వారు ఎన్నో మంది ఎన్నో మందిని పోగేసుకున్నారు. మరి ఉదాహరణకు మనం చూస్తే ఈ ప్రపంచంలోని అటువంటి వారు ఎన్ని మంది లేరండి కదా. ధనంలో బట్టి అధికారం బట్టి ఎన్నో మంది పోగేసుకుని జీవించిన వారు ఉంటారు. కానీ వారు చనిపోయేటప్పుడు నేను మీకు గొప్ప స్వాస్థ్యాన్ని ఇస్తున్నాను ఎవరైనా చెప్పగలరా? అలాగా ఎవరు చెప్పలేరు. ఇహలోక రీతిగా నువ్వు అది తీసుకో ఇది పొందుకో అని చెప్పగలరేమో కానీ పరలోక రాజ్యంలో పైన మరి ఎటువంటి మరి అవకాశమును అలాగే అక్కడికి తీసుకువెళ్ళేటువంటి అధికారం ఎవరికి కూడా లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి యేసుక్రీస్తు వారి ఒక్కరికి ఆ గొప్ప అధికారము ఇవ్వబడ్డది కనుక మరి శిష్యులు ఆయన వెళ్ళిపోతున్నప్పుడు కూడా మీకు గొప్ప శక్తినిస్తున్నాను, నా నామమున అనేక మందికి బాప్తిస్మాన్ని ఇవ్వండి అని చెప్పారు. కాబట్టి దేవుని సంగమా, మరి తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు త్రియేక దేవులుగా ఆయన ఉన్నారండి. అది మన యొక్క విశ్వాసము. ఓల్డ్ టెస్టమెంట్ పాత నిబంధనలో దేవుడు తన యొక్క విషయాలను అనేకమైన మరి ఆలోచనలు ప్రవక్తలకి బయలుపరిచారు. అలాగే మరి నూతన నిబంధనలు న్యూ టెస్టమెంట్ లో మరి జీసస్ క్రైస్ట్ ద్వారా ఆయన కుమారునికి మరి గొప్ప తోడుగా దేవుడు ఉంటూ పరిశుద్ధాత్మ శక్తిని ఆయనకి తోడుగా ఇచ్చి అనేకమైన విషయాలను మరి తెలియచేసి అనేకమైన జనాంగానికి ప్రకటించమన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనకు కూడా మరి ఇండివిజువల్ గా మరి వ్యక్తిగతంగా కూడా అటువంటి చక్కటి బాధ్యతను దేవుడు మనకి ఇచ్చారు. కాబట్టి మన యొక్క సువార్త విశేషము అంటే మనము సంఘానికి వచ్చి దేవుని యొక్క మాటలు వింటూ దేవుని గురించి తెలుసుకుని మరి తర్వాత చర్చ అయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతాం. అయితే మన పని మరి చర్చతోనే ముగిసిపోదు. మరి దేవుడు ఇక్కడ ఏమన్నారు? మత్తయి సువార్త 28వ అధ్యాయంలో, ఇదిగోండి మీరు మరి ఈ యొక్క లోకంలోనికి వెళ్ళండి అనే మాట మరి ఆయన చెప్పడం జరిగింది. చూడండి, కాబట్టి మీరు వెళ్ళి, 19వ వచనం చూడండి, కాబట్టి మీరు వెళ్ళి, ఇంగ్లీష్లో You all go, you all go, లోకంలోనికి వెళ్ళి అనే మాట చెప్పబడింది. కాబట్టి ఈ ప్రపంచంలోనికి వెళ్ళి నా యొక్క సువార్తను మీరు తెలియచేయండి అని చెప్పారు. కాబట్టి వ్యక్తిగతంగా మీరందరూ కూడా మరి మీ జీవితంలో దేవుని యొక్క సువార్తని ప్రకటించే వారిగా మీరు ఉండాలి. ఎందుకంటే సువార్త అనేది ఓన్లీ మరి సంఘం యొక్క నాలుగు గోడల మధ్యలోనే అది ఉండదు, కానీ సమస్తమైన లోకమునకు అది వ్యాప్తి చేయబడ్డారు. కాబట్టి మీరు బయటకు వెళ్ళినప్పుడు మీరే ఒక సువార్తగా ఉంటారు, మీరందరూ గాస్పల్గా ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇటలీ అనే దేశం మీ అందరికీ తెలుసు కదా. మరి ఇటలీ అనే దేశం చాలా అందంగా ఉంటారు. మరి ఆ యొక్క కంట్రీలో మరి అందమైనటువంటి చెట్లు మనకు ఎలా ఉంటాయి అక్కడ కూడా ఉంటాయి. అయితే అక్కడ కొన్ని పువ్వులు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి. ఆ కలర్స్ చూడడానికి చాలా ఆకర్షణీయంగా ఉంటాయి అన్నమాట. అయితే ఏమైందంటే అక్కడ మరి ఒక బిల్డింగ్ కట్టబడింది అనమాట. ఒక అందమైన బిల్డింగ్ కట్టబడింది. ఇలాగే సేమ్ మనలాగే ఇలా నాలుగు గోడలు కట్టబడ్డాయి. అయితే ఆ బిల్డింగ్ బయట అందమైనటువంటి మొక్కలు వేయడం జరిగింది. మరి మొక్కలు వేయగా ఒక 3 yearsకి పెద్ద చెట్లుగా ఎదిగాయి. మరి మన ప్రాంగణంలో అలాగే మరి వీధిలో ఎలాగే చెట్లు ఎదుగుతాయో అదే రీతిగా ఆ బిల్డింగ్ చుట్టూ అందమైన కలర్ఫుల్ మరి ఫ్లవర్స్ చక్కగా ఎత్తుగా ఎదిగాయి ఆ యొక్క మొక్కలు. అవి చెట్లుగా అయిన తర్వాత మొత్తం అంతా మూసేసిన గోడలన్నీ. అటు వెళ్ళేవారికంట ఆ బిల్డింగ్ చూస్తే ఆహా ఎంత అందంగా ఉంది ఈ బిల్డింగ్ అని అనుకున్నారంట. ఏమనుకున్నారండి? ఎంత అందంగా ఉంది, ఇంత అందమైన రంగులతో కూడినటువంటి ఈ ఆకులు పువ్వులు చాలా అందాన్ని ఇస్తున్నాయని వారికి అనిపించిందంట. అలాగే 3 సంవత్సరాల్లో కూడా ఆ అందమైన బిల్డింగ్ బయట చూస్తూ ఆ చెట్లు చూస్తే మురిసిపోతున్నారు. తీరా చూస్తే అది ఏంటంటే ఒక గవర్నమెంట్ వారు బిల్డ్ చేసిన బిల్డింగ్, గవర్నమెంట్ వారు కట్టిన కట్టడం అండి. అసలు విషయం ఏంటంటే అసలు లోపల ఏమీ ఉండదు. అర్థమైందా మీకు? లోపల ఏముండదు. లోపల ఇలాగా నేల, ఈ గోడలు, ఫ్యాన్లు, అసలు లోపల ఏముండదు. లోపలంతా ఖాళీ. బయట 4 గోడలు మాత్రమే ఉంటాయి. నాలుగు వైపులు 4 గోడలు, ఆ నాలుగు వైపులు చెట్లతో కప్పేశారు. ఆకులు మంచి మంచి పువ్వులన్నీ కవర్ చేసింది. చూసే వాళ్ళకి ఎలా అనిపిస్తుంది? అది చాలా బ్యూటిఫుల్ బిల్డింగ్ గా, లవ్లీ ఫ్లవర్స్, మంచి రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయి, మంచి బంతి పువ్వులు ఉన్నాయి అనుకుంటున్నారు. కానీ లోపల ఖాళీ అనే విషయం ఎవరికి తెలియదు. కాబట్టి 4వ సంవత్సరంలో ఎవరికో ఒకరికి తెలిసిందంట, అసలు ఆ బిల్డింగ్ లోపల ఒక సొరంగము ఉందంట. ఏముందండి? ఒక సొరంగం ఉంది. ఆ సొరంగంలో కిందకి లోతుగా వెళ్తే అక్కడ మరి ఆ దేశం యొక్క మరి సైనికులు వాళ్ళు ఆశ్రయాన్ని తీసుకుంటారంట. అందుకు గవర్నమెంట్ వారు ఎవరికి తెలియకుండా అంత పక్కాగా కట్టించారంట. మరి ఇక్కడ కూడా ఉంది కదా సారంగధర మఠం అంటారు పైన ఈ కొండ మీద, అక్కడ నుంచి ఇక్కడ వరకు ఉందండి, గోదావరి గట్టు వరకు సొరంగం ఉందని చెప్తారు. కాబట్టి అలాగా మరి ఆ సొరంగం అనేది ఏర్పాటు చేయడము జరిగింది. అంటే బయట చూసే వారికి అది ఎంతో అద్భుతంగా అందంగా కనపడుతుంది, కానీ లోపలేమీ లేదు. అసలు విషయం ఏంటో ఎవరికి కూడా తెలియదు, లోపలేముంది. అలాగే మనము కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనము తెలుసుకున్నాం. దేవుని వాక్యం ఏంటో మనకి తెలుసు, దేవుని యొక్క సువార్త అంటే ఏంటో మనకి తెలుసండి. అయితే ఈ వాక్యము సువార్త బయటికి వెళ్ళకపోతే కనుక అసలు మనలో ఏముందో ఎవరు కూడా తెలుసుకోలేరు కదా. మీరు ఆలోచించారే పాయింట్. మనం మామూలుగా క్రిస్టియన్స్ ఉండిపోయి ఎప్పుడు నోరిప్పకుండా ఏమీ చెప్పలేదనుకోండి, మామూలుగా అందరూ ఏమనుకుంటారు, మీరు క్రిస్టియన్స్ అనే అనుకుంటారు. కానీ లోపల మనం ఏమీ చెప్పకపోతే మీరు మామూలుగా వెళ్ళొచ్చేస్తారు చర్చికని అనుకుంటారు. అలాగే మనం కూడా వాక్యాన్ని ఎవరికి చెప్పకపోతే మరి వాక్యం యొక్క మరి గొప్పతనాన్ని తెలుసుకున్న వారిగా ఉంటామేమో, కానీ ఆ వాక్యాన్ని మన ఇతరులకు వెదజల్లే అవకాశాన్ని మనము కోల్పోతాం. అందుకని మీరు వినువారు మాత్రము గానే ఉండకుడి, కానీ విన్న వాక్యాన్ని అనేక మందికి వెదజల్లే వారిగా ఉండమని దేవుడు చెప్పారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ శిష్యులు మరి వారు సర్వ లోకానికి వెళ్ళి గొప్ప సువార్తని వారు ప్రకటించారండి. వారు విన్న సువార్త వారిలో పెట్టుకోలేదు, కానీ అనేక మందికి వారు ప్రకటించారు. కష్టమైన, నష్టమైన, భారమైన, ఇబ్బందులైన ఎటువంటి శోధన వచ్చిన అన్ని సమయాల్లో దేవుని కొరకు వారు నిలబడ్డారు. ఎక్కడ? ఇజ్రాయెల్ దేశం కదండి. ఇజ్రాయెల్ దేశం ఎక్కడ, మరి ఇండియా ఎక్కడ కదండి. అలాగే మరి ఆస్ట్రేలియా, ఆఫ్రికా, అనేకమైన ఫిలిప్పీన్స్, సింగపూర్, మలేషియా, ఇన్ని కంట్రీస్కి మరి దేవుని గాస్పుల్ ఎలా వెళ్ళింది? ఆనాడు మరి దేవుని యొక్క డిసైపుల్స్ మరి వాళ్ళు విల్ఫుల్గా గాడ్స్ కింగ్డమ్ని బిల్డ్ చేయడానికి, దేవుని రాజ్యాన్ని కట్టడానికి పూనుకుని అనేకమైన దేశాలకు వెళ్ళారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి వారు వాక్యాన్ని వినడం కాదు, గ్రహించడం కాదు, కానీ ఆ విన్న వాక్యాన్ని గ్రహించి అనేక మందికి వారు వెదజల్లారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అందుకనే దేవుని రాజ్యాన్ని వారు కట్టారండి. అందుకని మనము కూడా సంఘముగా మరి దేవుడు మనకి అదే విషయాన్ని బయలుపరుస్తున్నారు. మనం కూడా బయటకు వెళ్ళాలి, మనం కూడా బయట ప్రాంతాలకు వెళ్ళి దేవుని సువార్తని మనము చెప్పాలి. ఆ రీతిగా మరి మనము కూడా మన యొక్క రాబోయే రోజుల్లో క్రైస్తవుల చర్చ్గా అటువంటి మరి దేవుని యొక్క చిత్తములో, దేవుని యొక్క మాట ప్రకారము మనం కూడా అటువంటి కార్యములు చేయడానికి మనము పూనుకోవాలి. కాబట్టి ఈ విషయాల గురించి మీ వ్యక్తిగత కుటుంబ ప్రార్థనలో కూడా దయచేసి మీరు జ్ఞాపకం చేసుకోవడం. ఎందుకంటే లోకము మరి ఇంకా చాలా ఉంది బయట, వారి గురించి కూడా మనము ఆలోచించాలండి. కాబట్టి క్రైస్తవులు చర్చ్ సంఘంగా మనము కూడా అటువంటి తలంపులు కలిగి ఈ లోకం పట్ల ఆ చింత కలిగి లోకము కూడా ఆ సువార్త అందించే వారిగా మనం ఉండాలి, వ్యక్తిగతంగా సంఘంగా అనే విషయాన్ని మరొకసారి మరి దేవుని సేవకునిగా మీకు ఈ సమయంలో నేను తెలియచేస్తున్నాను. కాబట్టి దేవుని సంఘమా, అటువంటి ఆత్మీయ స్థితిని మనము కలిగి ఉండాలి. అలాగే మనము అపోస్తుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము చూద్దాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనం చదువుకుందాం.
పేతురు, మీరు మారుమనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు.
పేతురు ఆ ఆ ఆ ఆ చాలండి. కాబట్టి అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 38వ వచనంలో మనం చూసినట్టుగా పేతురు చెప్తూ ఉన్నాడు, మీరు మారుమనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరమును పొందుదురు అని పేతురు చెప్తూ ఉన్నాడు. ఒకప్పుడు పేతురు ఎటువంటి వాడండి? మరి ఒకప్పుడు ఎలా ఉన్నాడు? తాను తన జీవితంలో పేతురు ఎలా ఉన్నాడు చెప్పండి? ఒక పాప వచ్చినప్పుడు ఏమన్నాడు? ఆ యొక్క మంట కాల్చుకొచ్చినప్పుడు కోడి కూయక ముందు 3 సార్లు ఏమన్నాడు? యేసుక్రీస్తు వారు ఎవరో నాకు తెలియదని చెప్పాడు. అంటే ఎటువంటి స్థితిలో ఉన్నాడు ఆ టైంలో? మరి భయపడుతూ ఉన్నాడు, సరైనటువంటి విశ్వాసంలో లేని వ్యక్తిగా ఉంటూ ఉన్నాడు. భయము అవిశ్వాసము ఆ టైంలో కమ్ముకున్నాయి. అటువంటి స్థితిలో ఉన్న పేతురు మరి దేవుని తెలుసుకున్న తర్వాత సిలువ వైపు ఒక్కసారి మరి తను తాను చూసుకున్నప్పుడు తన హృదయమే మారిపోయిందని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి అంత గొప్ప విశ్వాసం కలిగి ఏమన్నాడంటే ఆ సమయం నుంచి నేను ఇక నా జీవితం అంతా కూడా నా దేవుని కొరకు నేను జీవిస్తానని చెప్పి ఎడ తెగక తాను దేవుని కొరకు ప్రయాణం చేసి సువార్తని ప్రకటించాడు. అందుకనే మరి మీకు ఒక రోజు టీవీలో చూపించినట్టుగా ఇటలీ దేశంలో ఉన్న సెయింట్ పీటర్స్ చర్చ్లో తన యొక్క సమాధి అక్కడ కింద మరి నిర్మించబడ్డారు. అంటే అంత గొప్ప మరి మార్గంలో అంత దూరం వెళ్ళి మరి ఇజ్రాయెల్ నుంచి ఆయన ఆ ప్రాంతంలోకి వెళ్ళి సువార్తను ప్రకటించి అనేక మందికి దేవుని యొక్క రక్షణని అనుగ్రహించారు. అంటే భయంతో అవిశ్వాసంతో కమ్ముకొని ఉన్న ఆ పేతురు ఎంత ధైర్యవంతులుగా అయిపోయాడంటే మరి ఆ యొక్క మరి యెరూషలేము దేవాలయం దగ్గర నడుస్తున్నాడు. ఒక రోజు ఏం చేస్తాడండి? నడుస్తూ ఉన్నాడు. నడుస్తున్నప్పుడు అక్కడ ఒక అతను ఏం చేస్తున్నాడు? భిక్షం ఎత్తుకుంటున్నాడు. అతను అనుకున్నాడు కొంచెం డబ్బులు వేస్తున్నాము పేతురు అని ఎలా చూస్తున్నాడు, ఆశగా చూస్తున్నాడు. తీరా చూస్తే పేతురు ఏమన్నాడు?
వెండి.
తమ్ముడు, వెండి బంగారం నాకు లేవు, కానీ నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామమున పైకి లేచి నడువన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి that is the great power that he received. అందుకనే ఆ గొప్ప విశ్వాసంతో పైకి లే, నువ్వు పైకి లేచి నడువు అన్నారు. కాబట్టి ఒకప్పుడు భయము అలాగే అవిశ్వాసంతో ఉన్న ఆ పేతురే ఇప్పుడు ఎలా ఉన్నాడండి? గొప్ప శక్తిని, ధైర్యమును పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగా గొప్ప కార్యాలు ఎన్నో చేశారు. కాబట్టి అటువంటి స్థితిలోనికి తాను మారిపోయాడు. అందుకనే మనము దేవుని నమ్ముకున్న తర్వాత మరి నులివెచ్చని స్థితిలో మనము ఉండలేము. మరి సంపూర్ణంగా మనం దేవునిలోనికి వస్తాము. కాబట్టి we are not 40% Christians, 60% Christians or 70% Christians. మనం 40% క్రైస్తవులు కాదు, 60% క్రైస్తవులు కాదు, 70% క్రైస్తవులమే కాదు. ఎలాగున్నాము మనము దేవునిలో? మన సంఖ్య ఏంటి చెప్పండి? మనము వెరీ గుడ్, 100% మనము క్రిస్టియన్స్ గా ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అటువంటి సంపూర్ణమైన విశ్వాసం మనం పొందుకున్నాము కనుక దేవుని కొరకు అటువంటి కార్యాలు చేయడానికి మనము ముందుకు రావాలి. కాబట్టి దేవుని సంగమా, ఆ రీతిగా మరి త్రియేక దేవుడు మరి సదాకాలము ఆయన చిత్తంలో మనందరినీ ఏర్పాటు చేసుకున్నారు. మనకున్న శ్రమ ఏదైనా సరే, మనకున్న ఇబ్బంది ఏదైనా సరే, అది దేవుని శక్తి కంటే ఎంత మాత్రమును ఎక్కువ కాదండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆ శక్తి వైపు చూస్తూ మరి దేవుని యొక్క శిష్యుల వలె మనం కూడా ముందుకు సాగినట్లయితే మన ద్వారా అనేక మంది ఈ యొక్క మధురమైనటువంటి రక్షణ సునాదాన్ని వారు వింటారు. అందుకనే మరి దేవుని యొక్క శిష్యులు వారు గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు వారు చేశారు. మరి ఒకప్పుడు ఎలా ఉన్నప్పటికీ వారి జీవితమే మారిపోయింది. కాబట్టి ముందు నుంచి విశ్వాసంతో ఉన్నటువంటి యోహానుతో కలిసిన పేతురు ఎంతో గొప్ప కార్యాలు, అలాగే మిగిలిన అపోస్తలులు కూడా మరి ఈ లోకంలో గొప్ప కార్యాలని చేశారండి. అందుకనే మరి మన పాటల పుస్తకంలో 153వ పాట మనం చూస్తే చక్కటి మాట అక్కడ మనం ఆ పాటలో మనం చూడొచ్చు. యేసుని కార్యములు ఎంత గొప్పవి, తండ్రి తలంపులు లెక్కలేనివి. యేసుని కార్యము ఎంత గొప్పవి, తండ్రి తలంపులు లెక్కలేనివి.
అవి కంటికి కనబడవు, హృదయానికి అంతు చిక్కవు. అవి కంటికి కనబడవు, హృదయానికి అంతు చిక్కవు. యేసు నీ కార్యములు ఎంత గొప్పవి, కానా విందులో ఒకే మాటతో అద్భుతము చేసితివి. చేప కడుపులో ఆశ్చర్యముగా యోనాను ఉంచితివి. కానా విందులో ఒకే మాటతో అద్భుతము చేసితివి. చేప కడుపులో ఆశ్చర్యముగా యోనాను ఉంచితివి. అవి కంటికి కనబడవు, హృదయానికి అంతు చిక్కవు. అవి కంటికి కనబడవు, హృదయానికి అంతు చిక్కవు.